ప్రైజ్ దాతలు అందరూ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి చేరుకోవాలని కోరుతూ ఉన్నాం. టైం అయింది. లాస్ట్ కాడే, లాస్ట్ కాడే. వడ్డే రాజులు, వడ్డే పందికోన వడ్డే రాజులు, పందికోన వడ్డే రాజులు బ్రదర్స్. సెకండ్ ప్రైజ్ బుల్లేని మరియు గోల బ్రదర్స్. మూడవ బహుమతి హరిజన సిక్కు రంగన్న, సుంకు నాగేంద్ర, బిజ్జిగ బాలని ఎక్కడున్న స్టేజ్ దగ్గరికి చేరుకోవాలని కోరుతా ఉన్నాం. మూడవ బహుమతి మహిళా గౌరవ కుమారుడు దేవేంద్ర ఎక్కడున్న స్టేజ్ దగ్గరికి నాలుగవ బహుమతి. ఐదవ బహుమతి పొన్నె కేశవయ్య లక్ష్మణ. ఆరవ బహుమతి పినగల కృష్ణప్ప కుమారుడు.
అలా టైం అయిపోయింది. దాతలు ఏమైనా ఉంటే కాదు, ఎవరైనా మీరు కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. అందరూ 6 మంది రావాలి డబ్బులు పెట్టుకునేటికి ఎవరెవరు ఏం కథ అనేది. మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంతు, చిన్న నెల్లటూరు, గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా వారు 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ బాగా ఉంది, వేగం తగ్గకూడదు. ఏదో ఒక స్థానం దక్కాలంటే ఇంతకంటే వేగవంతమైనటువంటి ప్రదర్శన చేయాలి. ఏమది? హలో, రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 3 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నాయి. కనకపొడి రేగుతుంది పందికోన, పడమట పందికోన, మధ్యాహ్నం నన్నూరు, తూర్పున పరవంచాల అన్నారు. పొలిమేర లెక్కనట ఈ ఊర్లకు. చరిత్ర హిస్టరీ ఇది, హిస్టారికల్ విలేజ్ పందికోన. మళ్ళీ నాకు తెలియదు ఎంత పొలిమేర ఉంది కానీ అక్కడ చెప్తారు.
దిగ్విజయంగా మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు దొడ్డి హనుమంతు, చిన్న నెల్లటూరు, గోనెగండ్ల మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు. తగ్గవరు తగ్గుతనాలి.
ఆహాహా! ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మీరు 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహాహాహా! Border line, border line, border line. ఆహాహాహా! ఉన్నారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి మిత్రమా మీరు 18 సెకండ్లు ముందంజలో ఉన్నారు ఆరవ స్థానానికి. ఆహాహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి. ఆహాహా!
8వ రౌండ్ పూర్తి చేసుకునే 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి మిత్రమా మీరు 18 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాలు 39 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి వెనుకబడి 6వ స్థానానికి మిత్రమా మీరు 23 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు 6వ స్థానానికి.
CBL Ongole bull.
10వ రౌండ్ పూర్తి చేసుకుని 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి మిత్రమా మీరు 30 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు 6వ స్థానానికి.
CBL.
Disconnected. Connected.
కేక కేక ఆహాహాహా. స్టేజ్ మీద చైర్లేసి సిద్ధంగా ఉంచవలసిందిగా కోరుచున్నాం. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి మిత్రమా మీరు 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆ తోక ముట్టారా వెళ్తలు వెళ్ళేటప్పుడు
హలో, ఈ కోర్టు రిపేర్ చేయడానికి జేసీబీని అడిగిన వెంటనే పంపించిన జేసీబీ ఓనర్ నర్శ్యామల చంద్రమౌరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆయన కూడా ఇక్కడ రావాల్సింది.
బాబు సేవేసి కొట్టద్దు, రెడ్ టీ షర్టు ఎద్దు పేరు సేవేసి కొట్టద్దు. 12వ రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి మీరు 18 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు 6వ స్థానానికి.
వడ్డెరాజుల బృందం ఫస్ట్ ప్రైజ్ వడ్డెరాజుల బ్రదర్స్ స్టేజ్ దగ్గరికి చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్టేజ్ దగ్గరికి వడ్డెరాజుల బృందం చేరుకొని మీరు స్టేజ్ మీద ఉండాల్సిందిగా కోరుతున్నాం. అక్కడికి ఫస్ట్ ప్రైజ్ గెలిచిన వారు ఎద్దుల యజమాని కూడా వస్తారు. ఒక్కొక్కరు పిలుస్తాం. మీరు ఫస్ట్ ప్రైజ్ దాతలు అక్కడికి చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
14 కానులు లవకుమార్ 14 కానులు వచ్చి
వడ్డే రాజుల బృందం మళ్ళా మళ్ళా పిలుచుకోవద్దండి. వడ్డే రాజుల బ్రదర్స్ స్టేజ్ దగ్గరికి చేరుకోండి మొత్తం అందరూ. పందికోన వడ్డే రాజులు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి మిత్రమా మీరు 40 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు.
లాస్ట్ కాడి బ్రో ఇది. అవును, చివరి జత అన్న ఇది.
లైవ్ ఎంతమంది చూస్తున్నారా?
23.
సమయము మీకు 4 నిమిషాలు అన్న ఆచిమరీశ్వరు లైన్ వేయాలా కనిపించట్లేదంట లాస్ట్ జతకు.
జైనన్న జైనన్న ప్లీజ్ కోసి జైన తొందరగా కొంచెం ఆ ముగ్గుపడి తీసుకొని ఇక్కడ లైన్ పోయిందంటే తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. తొందరగా ఒక్కసారి జైనన్న ఆ లైన్ అంటున్నారు, ఒక పిడికి వేసిపోతే అయిపోతుంది.
Okay, thank you bro. Lavakumar GK Lavakumar 709.
6వ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి ఈ చివరికి వచ్చి 103 అడుగులు లాగాల. లైన్ పూర్తి అయిన తర్వాత రాడీసి రారేయాలన్నా.
సమయం 3 నిమిషాలు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆ చివరికి వెళ్లి తిరిగి 103 అడుగుల లాగితేనే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 6కు ఫుల్గా అవకాశం ఉన్నది, ట్రై చేయాలా?
అవునన్నా, ప్లేస్ బాగలేదు మరి.
6వ రౌండ్ పూర్తి. 6, 16 కాదు, 17 రౌండ్లు సార్. 17 రౌండ్లు పూర్తి చేయాలా?
అవునవునన్నా, ఏం చేస్తాం మరి, పొద్దున్న నుంచి అట్నే ఉంది. అంత పాండ్స్ పౌడర్ కొట్టినట్లయింది మగమంతా.
ఆ చివరికి వెళ్ళి తిరిగి 85 అడుగుల 10 ఇంచులు లాగాల.
ఓకే, ఇట్లా పట్టుకో, దాన్ని చూపించి ఇట్లా పట్టుకో, ఎంత అవుతుంది అంత ఎక్కువ. ఇట్లా తిరిగి ఏ పక్క వేసుకో.
సమయము 1 నిమిషము. 86 అడుగులు లాగాలన్న ఈ రౌండ్లో. 50 సెకండ్లు. 40 సెకండ్లు. ఎవరు వెనక వెనక.
అట్లా బస్.
30 సెకండ్లు. 20 సెకండ్లు.
పైకి లేపెట్టు, పైకి లేపు
10 సెకండ్లు.
Connected.
అప్పుడు కానీ 3 అడుగులు వచ్చే తిప్పేసి రెండు తిప్పాలి, యాభై తిప్పేసినావు.
సైడ్ సైడ్ అట్లయితే అంతకుముందు 5 ప్లేస్లో 2 ఉంటాయి కదా, 6వ ప్లేస్లో 2 ఉంటాయి, 4, 5లో ఉంటాయి అవి. నా ఇది ఒకటి చెప్తా స్కోరు.
డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ శ్రీ అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంత గారు, చిన్న నీలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారికి ఇచ్చిన 15 నిమిషాల సమయంలో 18 పట్టెలు పూర్తి చేసి తిరిగి 3 అడుగుల 2 ఇంచులు లాగినారండి. అనగా వారు లాగిన దూరము 4503 అడుగుల 2 ఇంచులు లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నారు.